ప్రతిపత్తి కలిగిన దానిగా దాన్ని క్వశ్చన్ చేసే పరిస్థితి లేకుండా పోవడం, మరోవైపు ఈసీ మీద ఎక్కువగా అనుమానాలు రావడం ఎలా చూడాలంటారు సార్? అంటే జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే కూడా అనుమానాలకు తావిస్తోంది కదా. ఇన్ని సాంకేతికంగా లోపాలు జరిగినా కూడా గతంలో ఓట్లు గల్లంతైనప్పుడు సారీ చెప్పి చేతులు దులిపేసుకున్న పరిస్థితిని మనం చూసాం.
ఈసీ స్వయం ప్రతిపత్తి అంటే దాని మీద ఇంకెవరు కూడా పెత్తనం చేయకూడదు.
అదే కదా.
పార్లమెంట్ కానీ, ప్రభుత్వం కానీ, కోర్టులు కానీ ఎన్నికల ప్రక్రియ నడుస్తున్నప్పుడు అన్నది ఇక్కడ కీలక అంశం. అంతేగాని ఈసీ మీద ఎవరికి ఏం విమర్శలు ఉండకూడదని చెప్పడానికి లేదు. అన్ని వ్యవస్థలకు కూడా రాజ్యాంగం అనేది సుప్రీం అండి. ప్రతి వాళ్ళు కూడా రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. రాజ్యాంగ స్ఫూర్తి ఏంటి అనేది సుప్రీంకోర్టు దాన్ని నిర్వచిస్తానని సుప్రీంకోర్టే ఒక దశలో చెప్పింది. కాబట్టి ఎన్నికల సంఘం మీద ఫిర్యాదులు ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి, అనేక రాష్ట్రాల్లో అనేక దశల్లో ఉన్నాయి, వాళ్ళు సవరించుకున్నవి ఉన్నాయి. మొన్న మీరు చెప్పినట్టుగా క్షమాపణలు ఎందుకు చెప్పారు? తప్పు జరిగిందనే కదా. మధ్యాహ్నం వరకు కొంత సరిగ్గా జరగలేదని గోపాలకృష్ణ ద్వివేది కూడా మొన్న ఒక దశలో మీడియాతో చెప్పారు కదా. ఇలాంటివన్నీ ఫిర్యాదు చేయకుండా ఎలా ఉంటారు? అంటే ఎన్నికల సంఘం ఏం చేస్తే అది ఊరుకుంటారా? కాబట్టి ఫిర్యాదు చేయడానికి, కోర్టులో సవాల్ చేయడానికి, సభలు పెట్టి ఒక వాదన వినిపించడానికి పూర్తి అధికారం, బాధ్యత కూడా ప్రతిపక్షాల మీద ఉంది. ప్రతిపక్షాలు అంటే కూడా శాశ్వతం కాదు. ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉండొచ్చు, రేపు నేను ప్రతిపక్షంలో ఉండొచ్చు.
అవును.
అందుకని అయితే రాజకీయ పార్టీలకు కూడా ఒక స్టాండర్డ్ ఉండాలి. వాళ్ళు గెలిస్తే ఒక విధంగా, ఓడిపోతే ఒక విధంగా చేయకూడదు. ఇప్పుడు CPM ఉంది ఉదాహరణకు, ప్రతిసారి వాళ్ళు కొంత దీని మీద సందేహాన్ని నివృత్తి చేయాలంటున్నారు. ఎన్నికల సంఘం సవాల్ చేసింది కొంతకాలం క్రితం, మీరు వచ్చి లోపాలు ఉన్నాయని చూపించండి అని. ఏ పార్టీ సాంకేతిక నిపుణులను పంపలేదు. ఒక CPM మటుకు ప్రతినిధులను పంపింది. వాళ్ళు ఒక 2 గంటల్లో చర్చించి వచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం ఏం చేస్తుంది? వీళ్ళు ప్రతినిధి వర్గాన్ని తీసుకుపోతే మేము కలుసుకుంటామన్నారు. వీళ్ళు Hariprasad అనే నిపుణుడిని తీసుకుపోయారు. 2010లో ఈ హరిప్రసాద్కు మాకు జగడం జరిగింది. ఈయన ఈవీఎంను దొంగిలించారని చెప్పి ఈయన మీద కేసు ఉంది కాబట్టి మేము ఆయనతో చర్చల్లో పాల్గొనమని ఎన్నికల సంఘం తిరస్కరించింది కదా.
అవును.
ఇప్పుడు ఏం చేయాలి తెలుగుదేశం పార్టీ? బాధ్యత కలిగిన పార్టీగా ఆ చర్చ కొనసాగించడానికి ఇంకెవరినైనా రీప్లేస్ చేయాలి. అంతేగాని Hariprasad మీదే ఆధారపడి, అంటే ఈ భారతదేశంలో ఉన్న ఎన్నికల వ్యవస్థ, ఈవీఎంలు మొత్తం Hariprasad అనే ఒక వ్యక్తి అక్కడ ఉంటాడా లేదా దాని మీద ఆధారపడి అంటే అది కూడా వాదనకు నిలబడదు కదా. Hariprasad గారు కావాలంటే తన కొంచెం తగ్గించుకొని వేరే వాళ్ళకి అది నేర్పించాలి, ఆ ప్రశ్నలు చెప్పాలి, అక్కడ సమస్యలు సవాళ్ళు ఏంటో వాళ్ళకి తెలియజెప్పాలి. సాంకేతిక నైపుణ్యం ఒక్కరికే ఉండదు కదా. కాబట్టి తెలుగుదేశం కూడా ఇక్కడ Hariprasad విషయంలో దాన్ని మళ్ళీ ఒక రెండో సమస్యగా మార్చడం కాకుండా, ఎన్నికల సంఘం మీరు ఈవీఎంల గురించి రండి అని అడిగింది కాబట్టి తగిన పద్ధతిలో వెళ్ళి చర్చించడానికి పూర్తి అవకాశం ఉంది. కానీ నేను అనేది ఒకటే, కేసీఆర్, కేటీఆర్ అయినా, జగన్ అయినా, YCP అయినా ఎవరైనా ఈవీఎంలకు సంబంధించిన సమస్య దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చకు తెలుగు రాష్ట్రాలు ఏం మినహాయింపు కాదు అని గుర్తించాలి. మొన్న ఏపీ ఎన్నికల్లో తప్పకుండా ఓటింగ్ ఆలస్యం కావడము, నిలిపేయడం ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. తెలంగాణ ఎన్నికల్లో ఓటర్ల తొలగింపుకు సంబంధించి క్షమాపణ చెప్పిన ఉదంతం ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాల్లో రెండు చేదు అంశాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి వీటికి సంజాయిషి చెప్పాల్సిన బాధ్యత, సరిదిద్దాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది.
ఇదే ఎన్నికలకు.